హలో అండి, welcome back to our channel Kalashas Kitchen and Vlogs. ఈరోజు వీడియో Fruits గురించి షేర్ చేస్తున్నాను. డిన్నర్ టైంలో నేను ఫ్రూట్సే తీసుకుంటాను, ఏవి అందుబాటులో ఉంటే అవి. ముందుగా నేను చెప్పేది ఏంటంటే, నేను Fruits ఎప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టనండి. పాడైపోయినా పర్వాలేదు, ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా ఇలా ఒక చాప పరిచేసుకొని దాని మీద తడిపేసిన టవల్ని పరిచేసుకొని ఇక్కడ ఇలా నీట్గా పెట్టేసుకుంటాను. వీటిని Peach Fruit అంటారంట, నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. అలానే ఇవి బేరీ పండ్లు, ఇవి Mangosteen అండి. మ్యాంగోస్ అందరికీ తెలుసు. అలానే అవకాడో. డిన్నర్ టైంలో మనం టిఫిన్ అయినా సరే రైస్ అయినా సరే అవాయిడ్ చేసి ఇలా కొంచెం న్యాచురల్ ఫుడ్, కుక్ అవ్వకుండా ఉన్న ఫుడ్ని తీసుకుంటే హెల్త్కి మంచిదని నా ఒపీనియన్. ఇది Mangosteen అండి, చాలా టేస్టీగా ఉంటుంది. అసలు రకరకాల రుచులన్నీ ఆ ఒక్క పండులోనే ఉంటాయండి. నేను అవి రెండు అవి రెండు తీసేసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకున్నాను. ఈ పీచ్ పండ్లని నేను ఫస్ట్ టైం టేస్ట్ చేశానండి. కొంచెం పుల్లగా డ్రైడ్ ఆప్రికాట్ లాగా ఉన్నాయన్నమాట స్మెల్, టేస్ట్. కానీ వీటిని ఇలా తినకుండా వేరొక ప్రాసెస్ ఏదైనా జ్యూస్ లాగా కానీ సలాడ్ లాగా కానీ ఏదైనా చేసుకుంటారన్న ఐడియా మీకుంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, నేను తెలుసుకుంటాను. నాకైతే అస్సలు ఐడియా లేదు, తినడానికి నేను ఇష్టపడలేదు, నాకు ఆ టేస్ట్ నచ్చలేదన్నమాట. కానీ ఈ Mangosteen మాత్రం టేస్ట్ సూపర్గా ఉంటాయండి. లోపల ఇలా వైట్గా ఉంటాయన్నమాట. పైన ఉన్న పొట్టు మొత్తం తీసేసుకుంటే లోపల ఇలా హెల్దీగా వైట్గా చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇవి కాస్ట్లీ కూడా. ఇవి 1 కిలో 400 అండి నియర్లీ, సమ్టైమ్స్ 500 కూడా అమ్ముతారు. మేము ఎప్పుడు వెళ్ళినా అరకిలో ఈజీగా తెచ్చుకుంటాను నేను. అంత బాగుంటాయండి టేస్ట్, హెల్త్ కూడా మంచిది. ఇక్కడ నేను ఈవినింగ్ టైంలో ఇలా నాకు నచ్చిన నా దగ్గర అందుబాటులో ఉన్న ఫ్రూట్స్ని తీసేసుకొని అన్నింటినీ వాష్ చేసేసుకొని అన్నీ ఒకసారి కట్ చేసేసుకొని నేను తింటానన్నమాట. ఈవినింగ్ టైంలో నేను తినేది ఇదే అండి.
ఇప్పుడు వస్తున్న కొత్త కొత్త హెల్త్ ఇష్యూస్తో పోల్చుకుంటే మనం ఏదో ఒక పూట ఇలాంటి ఫుడ్ని మన డైట్లో యాడ్ చేసుకోవడం బెటర్ అని నా ఒపీనియన్ అండి. మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Fruits ఇవి మాత్రమే కాదండి, మన దగ్గర ఆ రోజుకి ఏవి అందుబాటులో ఉంటాయో వాటిని అన్నింటినీ శుభ్రంగా వాష్ చేసేసుకొని, కుదిరితే ఉప్పు వేసిన వాటర్లో వాష్ చేసేసుకొని తింటే చాలా మంచిది, హెల్దీ అని నా ఒపీనియన్.
వీటిలో అన్ని పండ్లు టేస్ట్ బాగున్నాయి, కానీ ఈ Peach Fruit కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉందండి. కొంచెం పుల్లగా ఉంది. అలానే ఒక రకమైన పర్ఫ్యూమ్ స్మెల్ లాగా వస్తుంది. అంటే డ్రైడ్ ఆప్రికాట్ ఉంటుంది కదా, ఆ ఫ్లేవర్లో ఉందన్నమాట ఈ ఫ్రూట్. నాకు ఇది పెద్దగా నచ్చలేదు, కానీ హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి కాబట్టి మనం టేస్ట్ గురించి ఆలోచించకుండా తినొచ్చు. కావాలంటే మనం ఇది జ్యూస్ చేసుకొని కూడా తాగొచ్చు అని అనుకుంటున్నాను. మీకు ఈ ఫ్రూట్ని ఏ విధంగా ఇంటేక్ మనం తీసుకోవచ్చు ఐడియా ఉంటే ఒక కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ టైం అలానే ట్రై చేస్తాను. ఈ పీచ్ ఫ్రూట్లో సీడ్ అన్నది వాల్నట్ లాగా ఉందండి అచ్చం. నేను చూపించాను కదా ఇందాక, అది కూడా కొంచెం విచిత్రంగానే ఉంది. ఇప్పుడు Fruits అన్నింటినీ మనం కట్ చేసేసుకుంటున్నాం కదా. చూడండి, ఇక్కడ మనకి పళ్ళెంలో 4 రకాల పండ్లు ఉన్నాయి. ఈ 4 రకాలని అన్నింటినీ నీట్గా కట్ చేసేసుకుందాం. ఓకే అండి, అన్నింటినీ ఇలా కట్ చేసేసుకొని టేస్ట్ చేయడమే అండి. ఎర్లీ డిన్నర్లో అంటే 6:30 to 7 ఆ టైంలో ఇది మీరు యాడ్ చేసుకొని తింటారని అనుకుంటున్నాను. మీకు తెలిసిన హెల్దీ డైట్స్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారని అనుకుంటున్నాను. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.